హాయ్ అండి, welcome to my YouTube channel. So social మీడియాలో చాలా ట్రెండ్ అవుతున్న ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాం. సో Mallikarjuna muthya అలియాస్ Apajji చాలా ఫేమస్ అయిన వ్యక్తి. ఇతను రీసెంట్గా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఇప్పుడు అందరూ చాలా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇతని మీద ఫోకస్ పెట్టి వీడియోస్ చేసి అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసి చేస్తున్నారు. సో ఒక వ్యక్తి గురించి మన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో బ్రహ్మానందం చెప్పారు, మన గురించి వెనక వాళ్ళు ఆలోచిస్తున్నాడు, మనం ముందు ఉన్నామని. సో అదనే ముత్య Apajji గారు కూడా, సో అతను ముందున్నారు కాబట్టి వెనక వాళ్ళు అతని గురించి ఆలోచిస్తున్నారు. సో దీన్ని బట్టి ఏమనిపిస్తుంది అంటే ఎవరి జీవితం వాళ్ళు, సో అతను నమ్ముతారా నమ్మరా అనేది వాళ్ళ వ్యక్తిగతం. సో ఆడ కొన్ని వేల మంది అయితే అతని కోసం వస్తున్నారు, తను దర్శనం చేసుకుంటున్నారు, తన్ని నమ్ముతున్నారు. సో ఇప్పుడు మన ఫోన్ నెంబర్ మనకే సరిగ్గా గుర్తుకుండదు, మన నాన్న పేరు, అమ్మ పేరు, ఫోన్ నెంబర్ గుర్తుకుంటాయా? సో అతను వాళ్ళ తాత ముత్తాత నెంబర్లు కూడా చెప్తున్నాడంటే సో అతనికి ఏదో టాలెంట్ ఉంది కదా. సో ఆ టాలెంట్ మనం మెచ్చుకోవాలి. దాని గురించి పక్కన పెట్టేసి క్రిటిసైజ్ చేయడం ముమ్మాటికి తప్పది. ఇప్పుడు పూసలు అమ్ముకున్న ఆమె, దానికి ఏమో చదువు వస్తుందో పాడు వస్తుందో, దాన్ని ఫేమస్ చేసి పారేసినారు. ఫేమస్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు దాన్ని 10 రూపాయలు సాయం చేస్తుంది ఎవరికైనా పేదోళ్ళకి, అదేమో లక్షలు లక్షలు సంపాదిస్తూ బిల్డింగ్ లేపుతుంది, నెక్లెస్లు డైమండ్లు అని చేసుకొస్తుంది. సో ఇంతమంది ఫేమస్ చేసిన వాళ్ళకి కనీసం 10 మంది నోరు లేని వాళ్ళకి సహాయం చేస్తుందా? లేదు. పూస దాని ఏమన్నారు పూస దాన్ని. సో ఇతను Apajji, ఇతను దేవుడు అని చాలామంది నమ్ముతారు. ఇప్పుడు బహుశా ఆస్ట్రాలజీస్ ఏం చెప్తారు, పొద్దున్న లేచిన యూట్యూబ్లో కుప్పలు కుప్పలు చెప్తారు. సో వాళ్ళు చెప్పిన జరుగుతున్నాయా? లేదుగా. కానీ యూట్యూబ్ ఛానల్స్ చూస్తూనే ఉంటారు, వాళ్ళు బోర్డా పట్టిస్తున్నారు, అలాంటి వాళ్ళు నమ్ముతారు. ఇతను 10 మందికి అన్నం పెడుతున్నాడు. సో అతను చెప్పింది నిజమా రైటా రాంగ్ అనేది పక్కన పెడితే, సో అతను చెప్పిన ప్రతి ఒక్కటి పోయి వచ్చిన వాళ్ళు 100% నమ్ముతున్నారు. మనం వెళ్లకుండా ఇట్లా కూర్చొని వీడియో చేయడం వల్ల సో మనమే ఒక్కడినే ఒక్కడిని పోల్చుకున్నట్టు అనిపిస్తుంది. సో దయచేసి ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, అతను మంచి చేస్తున్నాడు, చెడు చేయకపోయినా మంచి చేస్తున్నాడు. 10 మందికి అన్నం పెడుతున్నాడు, 10 మంది ఎవరైనా పిలిస్తే వెళ్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. అతను నమ్ముకొచ్చిన వాళ్ళకి మంచిగా చేస్తున్నాడు తప్ప ఎక్కడ తప్పని చేయలేదు. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. నువ్వు నమ్మినా, నువ్వు నమ్ముతున్నావా నమ్మడం లేదా అది నీ వ్యక్తిగత విషయం. అతను దేవుడా కాదా, బహుశా కరెక్ట్ చెప్తున్నాడా అనేది నీ వ్యక్తిగత విషయం. కానీ క్రిటిసైజ్ చేయడం మాత్రం ముమ్మాటికి రాంగ్. సో ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు చూస్తున్న ప్రజల్లో స్వామీజీలు కానీ చాలామంది రకరకాల ఆస్ట్రాలజీస్ కానీ వచ్చి రకరకాలు చెప్తారు. నా జీవితంలో చూసుకుంటే ఇంతమంది ఆస్ట్రాలజీ చెప్పారు, ఒక్క ఆస్ట్రాలజీ చెప్పిన రైట్ లేదు.
అన్ని ఫేక్, డబ్బులు బొక్క బొక్క. కానీ అలా మన వాళ్ళ గురించి మనం పెట్టడం లేదు కదా, వాళ్ళు ఫేక్ రియల్ అనేది. సో అతను హాస్టల్ చెప్తున్నాడు అంటే అతని పేరు చెప్తున్నాడు, వాళ్ళ నాన్న పేరు వచ్చిన వాళ్ళ కొందరికి ఓన్ పేరు తెలియక చాలామంది ఉంటారు. అంటే ఇంట్లో వాళ్ళు పిలిచే పేర్లు అవి కూడా అతను చెప్తున్నాడు అంటే అతను కొంచెం ఏదో కొంచెం శక్తి ఉన్నట్టే కదా. సో అవన్నీ పక్క పెట్టినా 10 మందికి ఆయన నమ్ముకుని వచ్చిన వాళ్ళకి 10 మందికి భోజనాలు పెడుతున్నాడు. సో 10 మందికి సహాయం చేస్తున్నాడు. సో ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు అతను నమ్ముతున్నారు. సో నమ్ముతున్న వాళ్ళకి దేవుడు నీకు నమ్మడం లేదు, నువ్వు నమ్మడం లేదు వదిలేయి, అంతేగాని అతని గురించి ఫేక్ ఏదో రకరకాల యూట్యూబ్ ఛానల్స్ పెడుతుంటే నాకు కొంచెం అనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మనం మంచి పని చేయకపోయినా పర్లేదు, చెడు పని చేయకూడదు. సో అలాగనే అతను మంచి పని చేస్తున్నాడు, 10 మంది అన్నం పెడుతున్నాడు. దయచేసి అలాంటి వాళ్ళని నెగిటివ్గా థింక్ చేసి చూపించడం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి దయచేసి ఇది చేయదని నా ఒక విన్నపం. ఎందుకంటే అది 10 మందికి అన్నం పెడుతున్నాడు కాబట్టి అతను వల్ల 10 మంది అన్నం తింటున్నారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వీడియో అతని గురించి నెగిటివ్ చెప్పేవాళ్ళు 10 మందికి అన్నం పెడుతున్నారా? లేదుగా. అతను ఎంతోమందికి అన్నం పెడుతున్నాడు ఆయన నమ్ముకుని వచ్చిన వాళ్ళకి. కర్ణాటక జిల్లా యాదగిరి అనే గ్రామంలో ఎక్కడ అతని ఊరు. సో నేను చూస్తున్నాను సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో చాలా. సో ఆయన వ్యక్తిగతం చూస్తే సో సెన్సిటివ్ మనిషి. సో చిన్నపిల్లలను బాగా దగ్గర తీస్తాడు. సో నేను పెద్ద గర్వము, అందరి మాదిరిగా పెద్ద నేను పూజారిని ఆ టైప్లో లేదు. అయితే కామన్ మ్యాన్ లా ఉన్నాడు. అన్నిట్లో చూస్తున్నా, ఆయన స్టైల్ చూసినా, ఎక్కడ చూసినా కామన్ లా ఉన్నాడు, కామన్ మ్యాన్ లాగా. ఎక్కడ నేను పెద్ద సెలబ్రిటీని ఆ థింగ్లో లేడు. ఇప్పుడు పూసలు అమ్ముకుందాన్ని చూడండి, దాన్ని ఫేమస్ చేస్తాడు. ఇప్పుడు అది కేరళలో ఇక్కడ స్ట్రీట్ షూటింగ్ చేసుకుంటూ ఫేమస్ అయిపోయింది. అలాంటి వాళ్ళు నమ్ముతారు మీరు. 10 మంది సాయం చేసి 10 మంది అన్నం పెట్టే వాళ్ళు నమ్మరు. ఇది ఒక మన ఇండియాలోనే జరుగుతుంది ఇలాంటి సంఘటన. సో దయచేసి నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చేయకు. అతను 10 మందికి అన్నం పెడుతున్నాడు, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే నువ్వు 10 మందికి అన్నం పెట్టు, అప్పుడు అతని గురించి నెగిటివ్ మాట్లాడు. అంతేగాని ఇష్టం వచ్చి మాట్లాడడం తప్పది. సో అలా చేయడం వల్ల ఆయన నమ్ముకున్న భక్తులకు కూడా నువ్వు చెడు చేసినట్టే కదా. ఇప్పుడు పొద్దున్న లేచిన నుంచి హాస్టల్ చెప్తారు, ఎంతమంది హాస్టల్ చెప్తారు, ఒక్కడు జరుగుతుంటే లేకుంటే వాళ్ళేమో కోట్లు కోట్లు బెంగారులు గింగారులు మెడలో పొంగి పోరుతాయి చెప్తే, కానీ వాళ్ళు చెప్పింది ఒక్కటి జరగవు. హోమాలు గీమాలు అని చెప్పుకుంటూ పోతుంటే ముందు అలాంటి వాళ్ళని క్రిటిసైజ్ చేయ బాబు. 10 మందికి మంచిగా చెప్పి 10 మంది అన్నం పెట్టే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం అమ్మడి తప్పు. సో Mallikarjuna muthya గారు సో అతను చేసే పని 10 మందికి అన్నదానం చేయడం మంచిది. సో అతను చెప్పేది కూడా చాలామంది రియల్గా వెళ్ళి వీడియో చేసిన వాళ్ళు కూడా షాక్ అయ్యారు, అంత బాగా చెప్పారు. సో బాగా చెప్పారులే అనేది నమ్ముతున్నాము నేను వ్యక్తిగత చేస్తాను, కానీ ఇంకో నెగిటివ్ ట్రోల్స్ అయితే చేయకూడదని నేను కోరుకుంటున్నాను. సో 10 మందికి అన్నం పెట్టేవాడు ఎప్పుడు బాగుండాలి, వాడు బాగుంటేనే 10 మందికి అన్నం తింటారు. సో ఇది ఓవరాల్ రివ్యూ ముత్తాజీ Mallikarjuna muthya గారు అయితే స్వామి అలియాస్ Apajji గారు మంచి చేసే పని మంచిగా చేస్తున్నారు, ఎక్కడ ఏం తప్పేం లేదు. సో ఈ కాంట్రవర్సీని ఫుల్ స్టాప్ చేసి మీరు దీనికి ఫుల్ స్టాప్ పడతారని ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. దయచేసి పూసలు నమ్ముకునే వాళ్ళని సెలబ్రేట్ చేసి అది 10 మంది మంచి చేయకపోయినా దాన్ని అట్ట ఏమన్నారు, అసలు ఏం చేయకపోయినా తను నమ్ముకుని వచ్చిన భక్తుల కోసం 10 మందికి అన్నం పెట్టి, అతను నమ్ముకున్న ఎంపీలు ఎమ్మెల్యే అతను నమ్ముతున్నారంటే ఆయన మంచి చెప్తున్నారని నమ్ముతున్నారు కదా, అలా ఎలా నమ్ముతారు చెప్పండి. సో దయచేసి నెగిటివ్ థింగ్స్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పెడుతున్నారు అతని గురించి, Apajji గురించి నెగిటివ్ పెట్టే వాళ్ళకి ఫస్ట్ మనం ఏం చేస్తున్నామో ఆలోచించి పక్కన వాళ్ళు నెగిటివ్ మాట్లాడుతుంది. సో ఇది ఓవరాల్ రివ్యూ. సో మొత్తానికైతే Mallikarjuna muthya అలియాస్ స్వామీజీ Apajji స్వామి అయితే మంచివారు, అతను చేసే కార్యక్రమాలు కూడా మంచివి. నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్. సో ఎటువంటి ఎవరిని ఉద్దేశించి వీడియో చేయడం కాదు ఇది. సో నా ఒపీనియన్ మాత్రం చెప్పగలుగుతున్నాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching video.